Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటేనండి, మాది నిన్న కిట్టి పార్టీ అయింది. కిట్టి పార్టీ పెడుతున్నాను. కిట్టి పార్టీ పెడుతూను మనలో మనకు శత్రువు ఉంటాడని మంచి మోటివేషన్ మాటలు చెప్పాను. చాలా అంటే చాలా అందరికీ పనికొచ్చేదే. మనలో ఉన్న శత్రువును మనం ఎలా జయించాలి, ఎలా ఉంటే మనం హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతాం. ఇది అందరికీనండి, ముఖ్యంగా పెద్దవాళ్ళకి ఇంకా బాగా పనికొస్తుంది. ఎందుకంటే మనం కించపరుచుకుంటుంటాం, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా ఇవన్నీ. అయితే మీరందరికీ ఓ డౌట్ రావచ్చు, ఇన్నాళ్ళు మీరు కిట్టి పార్టీ పెట్టుకుంటే ఈ మోటివేషన్స్ ఇవే స్టోరీలు ఇవే చెప్తున్నారు ఎందుకని. అయితే ఇన్నాళ్ళునండి నాకు తెలిసింది ఎందుకని ఏంటంటే, ఇలా ఛానల్స్లోని పెట్టకూడదు, పెడితే ప్రాబ్లం వస్తుంది అని అన్నారని పెట్టలేదు. కానీ నాకు మాధురి టెక్ అని ఒక ఆవిడ ఉన్నారండి, చిన్నమ్మాయి, ఆవిడ అనకూడదు అమ్మాయి అనాలి. ఆ అమ్మాయి అంటే టెక్నికల్ ఛానల్ అమ్మాయి. ఆ అమ్మాయి అంటే నాకు మానిటైజేషన్గా అన్నిటికీ తనే హెల్ప్ చేసింది. ప్రతి విషయం కూడా చిన్న డౌట్ వస్తే నేను ఇలాగా ఇన్స్టాగ్రామ్లో పెట్టగానే వెంటనే రిప్లై ఇస్తుందండి. చాలా బాగా వెంట వెంటనే, అసలు విసుక్కోదు, ఎంత పిచ్చి ప్రశ్నలు వేసినా చాలా బాగా చెప్తూ ఉంటుంది. అయితే ఇవాళ నాకు డౌట్ వచ్చింది, నేను ఇలా చేస్తున్నాను కదా, అసలు ఈ ఛానల్లో పెట్టడం అవ్వట్లేదు, దానికోసం నేను రెండో ఛానల్ కూడా ఓపెన్ చేశాను, బేబక్క లాక్స్ అని. అనవసరంగా దాంట్లో చెప్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరు కూడా నిన్ను అడిగారు, ఇందులో మీరు ఎందుకు పెట్టట్లేదు, ఇది చాలామంది చూస్తారు, మాకు అది సరిగ్గా దొరకట్లేదు ఆ ఛానల్ అన్నారు. అందుకు ఇవాళ తను అడిగాను అనమాట, ఏంటి మాధురి ఇలా పెట్టచ్చ అంటే తప్పకుండా పెట్టచ్చండి, కానీ కొన్ని రూల్స్ చెప్పింది తను. వాయిస్ మీద ఇచ్చి కొన్ని కొన్ని ఎలా ఎలా పెట్టాలో రూల్స్ చెప్పింది. ఆ రూల్స్ ప్రకారం పెట్టానండి. తనకి చాలా thanks చెప్పుకోవాలి. ఇలాంటి అవకాశం ఉంటుందని నాకు తెలియదు, ఇన్ని రోజులు తను అడగలేదు కూడాను. తను అంటే నేను ప్రతి విషయానికి తన్నే హెల్ప్ తీసుకుంటాను. నా మానిటైజేషన్కి చాలా చాలా హెల్ప్ చేసింది తనకి. అందుకు ఇవాళ ఏంటంటే ఆవిడ గురించి ఎందుకు చెప్తున్నానంటే, చిన్నమ్మాయి అయినా మంచి సలహాలు విసుక్కోకుండా బాగా చెప్తుంది కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా మీకు ఈ ఛానల్లో కూడా ఇంక అన్నీ పెడుతూ ఉంటాను అనమాట. ఒక్క మనం ఇదే కాకుండా నేను వీడియోస్ పెట్టి నేను ఏవో స్టోరీస్లో చెప్తూ ఉంటాను. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మా కిట్టి పార్టీ ఫుల్ గేమ్స్, ఎంత ఫుడ్ తెచ్చుకున్నామో చూడండి. తర్వాత ఏమో అందరం ఒకేలా నల్లపూసలు కొనుక్కున్నాం, అందరం ఒకేలా నల్లపూసలు వేసుకొని వచ్చి బాగా తయారై వెళ్ళి ఎంత ఎంజాయ్ చేసామో చూడండి. దీని తర్వాత కూడా ఏమిటి వస్తుందో తెలిసిన మంచి వీడియో మళ్ళీను త్వరలోనే ఉమెన్స్ డే స్పెషల్ పార్టీ కూడా చేసుకుంటాం, అది కూడా వస్తుంది. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి.
Welcome అండి. చెప్పాను కదా ఇవాళ మా కిట్టి పార్టీ మధ్యలో కూర్చున్న భారతి ఆవిడకి వచ్చింది లాస్ట్కి ఈ నెల కిట్టి, ఆవిడకి డబ్బులు ఇస్తున్నాను. ఇలా ఫోటోలు, రకరకాల వంటలు అన్నీ పెడుతున్నాను. అంటే ఇన్ని రోజులు మీరు అనుకోవచ్చు కిట్టి పార్టీ ఇన్ని రోజులు ఛానల్లో పెట్టడం నాకు తెలియదండి.
పెట్టకూడదు అనుకొని పెట్టలేదు. అయితే మాధురి టెక్ అని ఒక ఆవిడ ఉన్నారు, చిన్నమ్మాయి, అమ్మాయి చాలా చిన్నది కానీ టెక్ ఛానల్ అమ్మాయి. నాకు అన్ని సలహాలు తన ద్వారానే నేను నా మానిటైజేషన్ కూడా చాలా బాగా అయిపోయిందండి. అయిపోయి కూడా అప్పుడే నా చాలా రోజులు అయిందనుకోండి మానిటైజేషన్, డబ్బులు అందుతున్నాయి. కానీ ఏంటంటే ఇన్నాళ్ళు ఇది పెట్టకూడదు అనుకున్నాను. ఇవాళ ఎందుకో డౌట్ వచ్చి ఆవిడకి మెసేజ్ చేశాను, పెట్టచ్చా అని. పెట్టచ్చండి, కానీ ఇలాగ దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ ప్రకారం పెట్టండి అన్నారు. అందుకే ఇవాళ పెడుతున్నాను. నేను చాలా హ్యాపీ అండి, ఎందుకంటే మీ అందరికీ నా కిట్టి పార్టీలు, మా ఫంక్షన్స్ నాకు ఇవి చాలా ఎక్కువ ఉండని ఎక్కువ తిరుగుతూ ఉంటాను కాబట్టి ఇవన్నీ పెట్టడానికి అవకాశం వచ్చింది. అది మా మాధురి వల్లే వచ్చిందనుకోండి, ఆవిడ చెప్పడం వల్ల. ఓకేనా? అయితే ఇవాళ ఏంటంటే మన టాపిక్, ఇదంతా చెప్పి సుత్తి కొడుతున్నాను అనుకోకండి. ఏంటంటే ఇవాళ మన టాపిక్, మనలో మనకు ఒక శత్రువు ఉంటారు, మనకు శత్రువులు ఉంటారు. ఎవరా శత్రువు? వేరే ఎవరో కదండి, మనలో మనకే ఒక శత్రువు ఉంటాడండి. ఆ శత్రువు ఎవరు మనం తెలుసుకోవాలి. అయితే మనల్ని మనమే కాపాడుకుంటేనే అసలు అందులోంచి బయటకు వస్తాం. అయితే సెల్ఫ్ మోటివేషన్ అన్నమాట దీన్ని అంటారు. నిజానికి మనలో కూడా ఒక మనిషి ఉంటాడండి. ఆ మనిషి సవ్యంగా ఉంటేనే మన జీవితం ఆనందంగానూ ఉంటుంది. అందుకే ఆ శత్రువులు ఎక్కడో ఉండరంటారు. నీలోనే నీ శత్రువు ఉంటాడు చూసుకో అంటారు మన పెద్దలు కూడా. చూడండి, మనలోనే ఒక శత్రువు ఉంటాడు. అయితే మోటివేషన్ స్టోరీ చూడండి, ఎదుటి వాళ్ళ వల్ల కాదండి, మన వల్ల కూడా మనకు సమస్యలు వస్తాయి. కానీ మన వల్ల సమస్య వచ్చిందని మనం అర్థం చేసుకోకుండా ఎంతసేపు ఎదుటివారి మీద నిందలు వేస్తాం. అది ఎంతో చెడ్డ అలవాటు అన్నమాట. మన సొంత ఆలోచనలు, మన అలవాట్లు కూడా మన పురోగతిని అడ్డుకుంటుంటాయి. మన అంతే కదండి, మన నెగిటివ్ థింకింగ్ మనకి ఎప్పుడూ అడ్డకట్టలు వేస్తూనే ఉంటుంది. అందుకే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలంటారు. అంతేకాదండి, మన మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అది మంచి పాజిటివ్ అయితే మనకి బాగా పైకి వెళ్తాం, నెగిటివ్ అయితే ఇంకా కుంగి కుషించిపోతూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఆలోచనలు అనేది ఫస్ట్ పాజిటివ్గా ఆలోచించాలి, మనని మనం కించపరుచుకోకుండా ఉండాలి. అప్పుడు మనలో శత్రువుని మనం చంపేయాలి. లేదు నేను ఇంతే, నేను ఇలా ఉంటాను, నువ్వు చెడ్డవాడివి అని ఆ శత్రువుని తోసియాలన్నమాట. ఆ శత్రువు గురించి వేరే ఎవరో చెప్పకూడదు. మనలో మనమే శత్రువు ఉన్నది, ఈ శత్రువు ఇలా ఉంది, దీన్ని బయటికి తీసుకుని రావాలి. వేరే ఎవరు చెప్పారనుకోండి మనం ఇన్సల్ట్గా ఫీల్ అవుతాం కూడా, అంతే సహజం కదండి. ఒకళ్ళు మనం తప్పు చూపిస్తే మనం ఎలాగండి ఓర్చుకుంటామా? ఓర్చుకోం. కాబట్టి మన తప్పును మనం తెలుసుకున్నాం అనుకోండి, అసలు ఏ సమస్యలు ఉండవు. అలాగే మనలోని కొన్ని రకాల లక్షణాలు ఉంటాయండి, వాటిని వెంటనే వదిలేయడానికి ప్రయత్నం చేయాలి. అంటే కొన్ని చెడ్డ చెడ్డ తెలుస్తాయి కదా, ఎవరు మన వల్ల ఈ లక్షణాల వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది, మనకి నష్టం, అవతల వాళ్ళకి నష్టం అనుకున్నాం అనుకోండి, అలాంటి వెంటనే వదిలేయడానికి ప్రయత్నించాలి. లేకుంటే మనలో ఉన్న శత్రువు ఇంకా బలోపేతం అయిపోతుంది, ఆ శత్రుత్వం జయిస్తుంది, మంచితనం నుండి నశించిపోతుంది. కాబట్టి వాటిని వెంటనే వాటిని తీసేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇవన్నీ జయించడానికి ముందు ఏంటంటే తప్పు ఒప్పుకోవాలండి. చిన్న చిన్న తప్పులు ప్రతి ఒక్కళ్ళం చేస్తాం. అంటే మనం ఏం చేస్తాం, ఆ తప్పు చేసి అబ్బా నేను చేయలేదు, వాళ్ళ వల్ల అయింది, వీళ్ళ వల్ల అయింది, ఇలా చేయింది, అలాగైంది, ఎవరి మీదో చుట్టాల మీదో, అన్నదమ్ముల మీదో, భర్త మీదో, భార్య మీదో, పిల్లల మీదో, ఫ్రెండ్స్ మీదనే చెప్పిస్తాం. కానీ మన తప్పు మనం ఒప్పుకోం. అలా కాకుండా లేదు తప్పు మన వల్లే, నా వల్లే అయింది అని మనం ఒప్పుకోవాలి. వాటిని మనమే తక్కువగా చూసుకుంటే అది మనలో శత్రువుని చేస్తున్న పని అనుకోవాలి. మన మనమే చూసుకుంటూ మన అది చేసామనుకోండి, ఇంకోళ్ళని ఇలా నింద వేసామనుకోండి, అమ్మో మనలో శత్రువు బాగా పెరిగి మనకి ఇలా చేస్తోంది అని. ఇప్పుడు తప్పు ఒప్పుకోవడం అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఆడవాళ్ళ గురించి నేను చెప్తున్నాను, అందరికీ ఇది మగవాళ్ళు చేసే తప్పులు మగవాళ్ళు, పిల్లలు చేసేవాళ్ళు పిల్లలు అనుకోండి. ఇప్పుడు మనం వంట వండుతూ ఉంటాం, ఏదో కూర ఏదో పొయ్యి మీద పెడతాం, ఎవరో వచ్చి బెల్ల కొడతారు, మన ఫ్రెండో చుట్టమో ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఒకసారి బెల్ల కొడతారు. వాళ్ళకు వచ్చి రండి రండి కూర్చోండి అంటే కూర్చుంటారు. వాళ్ళు కూర్చోగానే మనం వాళ్ళతో కబుర్లో పడిపోతాం. అయ్యో పొయ్యి మీద అది ఉందే, పొయ్యి ఆర్పేసి వచ్చి కూర్చుందామని ఆలోచన ఉంది, ఎందుకంటే ఆవిడ వెళ్ళిపోతుంది, లేకపోతే తర్వాత అవుతుందిలే, నిర్లక్ష్య భావం మనలో మనకే అన్నమాట. అలా చేస్తాం. చేస్తే ఏముందండి, ఆవిడ వెళ్ళే టైంకి కూర మాడిపోతుంది, ఆ కూర స్టవ్ ఆర్పుతాం, భోజనాల టైం అయిపోతుంది, అందరికీ పెట్టేసరి అందరూ అడుగుతారు ఏంటి కూర మాడిపోయింది ఏంటి కూర, అయ్యో నా పొరపాటు నేను ఇలా చేశాను, నా వల్ల కూర మాడింది అని మనం చెప్పం, చచ్చినా చెప్పమండి ఎవరును. ఎందుకంటే ఆవిడ వచ్చి కూర్చుంది, గొప్ప టైంకి వచ్చి సోదేస్తుంది. అవసరం నాకు ఖాళీ ఉన్నప్పుడు ఆవిడ రాదు, లేకపోతే ఈ టైంకి వచ్చి సోదేస్తుందా ఇలాగా అలాగని ఆవిడ నిందిస్తాం. అది ఎంత తప్పండి, తప్పు మనది. మనం తప్పు ఒప్పుకొని మన ఫ్యామిలీ మెంబర్స్ మీ దగ్గర మనం తప్పు ఒప్పుకొని నిజమేనండి నా వల్ల పొరపాటు అయిపోయింది, ఆవిడ వచ్చి తిడతారు, స్టవ్ ఆర్పు కూర్చోవచ్చు కదా, మొత్తం కబుర్లు ఉంటే చాలా, ఆవిడ తర్వాత రమ్మనొచ్చు కదా, రకరకాల ఇంట్లో వాళ్ళు అంటారు. కానీ అవేవి పట్టించుకోకండి, తప్పు మనది కాబట్టి చచ్చినట్టు నోరు మూసుకొని ఎవరేమన్నా పడాల్సి వస్తుంది. మళ్ళీ ఆ తప్పు నెక్స్ట్ టైం అలా అవ్వకుండా రిపీట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా కాపాడుకోవాలి తప్పితే మళ్ళీ ఇలాగే తప్పులు చేస్తూ ఉన్నాం అనుకోండి, ఎప్పటికీ తప్పులు చేసిన వాళ్ళని తప్పుల్లోనే ఉండిపోతాం, బయటికి ఎదగం ఇంకా. కాబట్టి తప్పులు ఒప్పుకుంటేనే మన పైకి ఎదగగలుగుతాం. ఇంకోటి ఏంటంటేనండి, మనల్ని మనం కించపరుచుకుంటామండి. అది ప్రతి మనిషికి ఉంటుంది. అంటే ఎన్ని ఉన్నాయండి మనలో, అన్నీ ఉంటాయి మనకి, కానీ కంపారిజన్ చేసేసుకుంటాం అవతల వాళ్ళ గురించి ఏదో ఒకటి ఏదో ఒకటి, ఓ చీర గురించో, ఆడవాళ్ళ మీద నగ గురించో, హెయిర్ స్టైల్ గురించో. ఇంక ఇది ఆడవాళ్ళకి ఇంక లిమిట్ లేదు, మగవాళ్ళు చేస్తున్నారు కానీ ఇది ఊరికిన ఆడవాళ్ళు ఉంటారు కానీ మనకన్నా ఎక్కువ మగవాళ్ళు చేస్తారండి ప్రతి విషయంలో. అవతల వాడు బాగా మామూలుగా సంపాదించి బాగా సంపాదించినా అవతల వాడు బాగా ఏదో దొడ్డిదాన్ని సంపాదించాడు, లంచాలు తీసుకున్నాడు, ఇది అది అని ఓ రకరకాలుగాను అవతల వాళ్ళని నిందిస్తారు మగాళ్ళు. మనం సంపాదించలేకపోయామే, అయ్యో మనం అతను ఎలా సంపాదించాడో ఆ మార్గం చూసుకుందామా అనే ఆలోచనే ఏ మగవాడికి ఉండదండి. అందుకని ఆ ఎవరైనా కూడానండి ఇతరులతో పోల్చుకోకూడదు, కించపరుచుకోవద్దు. అవతలవాడు సంపాదించాడు, అవతలవాడు చేశాడు, ఓకే చేశాడు, మనం కూడా సంపాదిద్దాం. అంతేగాని వాడు నాకు సంపాదనకి అడ్డంగా వచ్చాడు, వాడు ఇలా చేశాడు అలా చేశాడు అని అనుకోకండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా మనల్ని మనం కించపరుచుకోకూడదు. అలా కించపరుచుకొని అంటే మనకు ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది, మనలో భయాలు పెరుగుతాయి.
అంతేకాదండి, కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త అంశాలు ఏమైనా నేర్చుకుందుకు ప్రయత్నం చేయడం కూడా మనం భయపడిపోతాం. ఎందుకంటే మనకి రాదేమో, అయ్యో మనం చెయ్యలేమేమో, మన వల్ల కాదేమో ఇలా అనుకుంటూ ఉంటాం. కాబట్టి అలా ఎప్పుడూ అనుకోకండి. మనల్ని మనం కించపరచుకోవద్దు. నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది కాబట్టి అని మనం అనుకున్నాం అనుకోండి, తప్పకుండా మనం ఎందులైనా జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం. అయితే ఇది ఇలా కించపరచుకోవడం వల్ల ఇంకో పెద్ద ఏంటి, నిరాశ, ఆందోళన, టెన్షను ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం మనం కించపరచుకోకుండా ఉన్నామనుకోండి, మనం ఉత్సాహంగా ఉంటాం, ఎంతో ముందుకెళ్ళే దారి చూపిస్తుంది. అంటే మనలోంచి కాబట్టి మన మనసులోంచి ఏంటంటే మనల్ని కించపరుచుకునే మాటలు ఒకవేళ వస్తాయనుకోండి, అనుకుంటూ ఉంటాం కదా, ఛీ నా వల్ల ఇలాంటిదాన్ని, నేను అలా చేశాను, ఇలా చేశాను, నాకు ఇంత నష్టమైంది, నేను ఇలా ఉంటేదాన్ని, నాకు ఏమీ చేత కాదు, ఏవో రకరకాలుగా ఎప్పుడెప్పుడు ఎవరినో ఒకళ్ళు మనం మనం తిట్టుకుంటూ ఉంటాం, మనం మనం చేసుకుంటూ ఉంటాం, మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. అలాంటివన్నీ వచ్చినప్పుడు వెంటనే ఏంటంటే వాటిని మనసులోంచి బయటికి తీసేసి ముందుకు వెళ్ళిపోవాలి ధైర్యంగాను. ముందుకు వెళ్ళిపోయి చక్కగా ధైర్యంగా ఉన్నాం అనుకోండి, ఎంతో చక్కగా హ్యాపీగా ఉండగలుగుతాము. చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనల్ని మనం కించపరుచుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు ఇంకా మన హీనంగా చూస్తారు, అంతే కదా. ఈవెన్ పిల్లల దగ్గర కూడా మనల్ని మనకి ఇది చేత కాదు, మనం ఇలా మాట్లాడకూడదు వాళ్ళు అంటే నాకు తెలుసునని ఏదో మనం సర్ది చెప్పుకోవాలి తప్పితే మనం అయ్యో దాని గురించి ఆలోచించేసుకొని మనం మనం అనేసుకోకూడదు. మనం కించపరచుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. మన మర్యాద, మన ఆత్మగౌరవం, మన ఆత్మవిశ్వాసం మనం కాపాడుకుంటూ ఉండాలి. అన్నీ కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి, ధైర్యంగా ముందుకు సాగిపోవాలి తప్పితే ఎక్కడా చేత కాదు అని ఆగిపోవద్దు. అది ఇంకో విషయం ఏంటంటే ఇతరులతో పోల్చుకోవడం, అంతే కదండి. ప్రతి ఒక్కడికి ఉంటుంది మానవ జీవన నైజం అది. వీళ్ళతో వీళ్ళకే ఉంటుంది. ప్రతి ఒక్కరిని ఏంటంటే ఇతరులు వాళ్ళ జీవితంలో ఇది బాగుంది, వీళ్ళ జీవితంలో ఇది బాగుంది, మన జీవితంలో ఏమీ లేదు, మనం ఇలా అయిపోయాము అని అనుకోకండి. ఎప్పుడు ఇతరుల జీవితాలతో పోల్చుకోకండి. ఎందుకు అంటే ఎవరికి ఉన్న తెలివితేటలు, ఎవరికి ఉన్న శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా ఎవరి వాళ్ళవే, ఎవరి సొంతం వాళ్ళదే. మనం వాళ్ళు తీసుకుందామని అద్దెకి తెచ్చుకుని 5 నిమిషాల సేపు నటన చేయగలుగుతాం, కానీ ఎప్పటికీ అలా ఉండగలమా? ఉండలేం. మన రిజర్వ్ ఏమిటో ఎప్పుడో అప్పుడు మనకు బయటపడుతుంది. కాబట్టి ఇతరులతో పోల్చుకుని వాళ్ళు అలా నడుస్తున్నారని మనల్ని నడుద్దామంటే వాళ్ళు నడిచిన మనం నడిస్తే టప్మని పడిపోతాం కాలు జారి. అలాగే ఏ విషయమైనా వాళ్ళు అలా తిన్నారు మనం తింటే మనకు పడచ్చు, పడకపోవచ్చు. లేదు వాళ్ళు అలా నవ్వుతున్నారు మనం నవ్వుతే మన నవ్వితే వికారంగా ఉంటుంది, వాళ్ళు నవ్వితే అందంగా ఉంటుంది. దాన్ని ఇంకా ఎక్కువ క్రిటిసైజ్ వస్తుంది, మనం ఇంకా బాధపడాల్సి వస్తుంది. ఇలా ఒక విషయం కాదు, రెండు విషయాలు కదండి. ఎవరితో కూడా పోల్చుకోవద్దు, ఒకరి జీవితంతో ఒకరు పోల్చుకోవద్దు. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క తరంగా ఉంటుంది. కాబట్టి ఇతరుల జీవితాలతో మనం పోల్చుకోవడం వల్ల మనకి ఏం మిగులుతుంది? బాధే మిగులుతుంది. వదిలేసుకోవడం వల్ల చాలా ఆనందం, ఉత్సాహం ఉంటుంది. ఎంతో చక్కటి జీవితాన్ని మనం నడపగలుగుతామండి.
తర్వాత ఏంటంటే ఇంకొకళ్ళని బాధ్యతలు చెయ్యొద్దు, బాధ్యులుగా చెయ్యొద్దు. ఎందుకంటే ఏ తప్పు చేసినా ఇంకోళ్ళ మీద నింద దోసేయడం మన జీవితంలో చాలా ఎక్కువ అండి. ఇతరుల్ని తప్పులు చూపించమనండి ఎంతైనా చూపిస్తాము. మనం చేసిన తప్పును కూడా వాళ్ళ మీద వేస్తాం. ఇప్పుడు మనం ఏదో తప్పు చేస్తాము, ఏదో ఒక తప్పు చేస్తాం అనుకోండి. ఆ తప్పు చేసినప్పుడు అయ్యో వాళ్ళ వల్ల వాళ్ళే ఇలా జరిగింది, నేను ఇవాళ అసలు ఇలాగ బండి మీద వెళ్దాం అనుకున్నాను, ఎవరో అనుకున్నాను బండి మీద వెళ్దాం అనుకున్నాను, వాళ్ళు వచ్చి మధ్యలో నాకేమో పొల వేశారు, లేదు లేదు మీరు కారులో వెళ్ళండి అన్నారు, కారులో వెళ్ళడం వల్ల ట్రాఫిక్ జామ్లో ఉండిపోయాను, ఎంత ఇబ్బంది పడిపోయాను, ఎన్ని రకాల బాధలు పడుతున్నాను, ఇలా రకరకాలుగా అవతల వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటామండి. ఆ నిందలు అవతల వాళ్ళ మీద వెయ్యకూడదు. లేకపోతే ఇంకో కొన్ని కొన్ని మనం ఏమైనా చేద్దాం అనుకుంటాం, కుటుంబ సభ్యుల మద్దతు లేదనుకుంటాం. అలా అనుకోకూడదండి. మీకు టైం ఉంది, అన్నీ బాగున్నాయి, సక్సెస్ అవ్వే టైం ఉంటే ఆటోమేటిక్గా మనం చేసేసుకుంటాం. కుటుంబ సభ్యులు కాదు కదా, ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఆ దేవుడు ఒక్కడే మన ఆపగలడు, చేయించగలడు, రెండూ చేయగలిగిన వాడు ఆ దేవుడు ఒక్కడే. కాబట్టి కుటుంబ సభ్యుల మీద నాకు మద్దతు చేయలేదు, నా స్నేహితుల వల్ల ఇలా అయిపోయింది అనుకుంటూ ఎప్పటికీ కూడాను మన తప్పుని మనం తెలుసుకోకుండా అవతల వాళ్ళ మీద వేస్తూ ఉంటాం కదా, అది చాలా చెడ్డ అలవాటు. కాబట్టి మనల్ని మనం మార్చుకోవాలి ఎప్పటికైనాను. ఇలా అనుకుంటుంటే ఎప్పటికీ మనం మనం మార్చుకోలేం. ఒక తప్పు జరిగిందనుకోండి, దానిలోనే మన వంతు పాత్ర ఎంత ఉందో ఆలోచించాలి. ఆలోచించి ఆ తప్పును మళ్ళీ మళ్ళీ మనం చేయకుండా ఆలోచించి జాగ్రత్తగా ఉండి రియలైజేషన్ అవ్వాలి. అవును కదా, కిందసారి ఇలా చేస్తే తప్పైంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం ఈ తప్పు చేసుకోకుండా ఇలా చెయ్యాలి అని చెప్పన్న అది జాగ్రత్తగా పడాలి. అంతేగాని ఊరికనే అదే తప్పుని చేస్తూ ఇంకోళ్ళ మీద నిందలు వేయడం అన్నది చాలా తప్పు, చాలా చెడ్డ అలవాటు కూడాను. అవతల వాళ్ళు నిందలు వేయడం వల్ల ఏంటంటేనండి, మనకి బంధాలు బంధుత్వాలు కూడా తెగిపోతాయి. ఒకసారి రెండుసార్లు ఎవరినా సహిస్తారు కానీ అస్తమానం సహించరు కదా. ఏదో ఒక మాట తిరిగి మన అన్నారనుకోండి, మనము బాధపడలేము. కాబట్టి అస్తమానం ఒకళ్ళ మీద నిందలు వేయకుండా మనం ఒకవేళ వాళ్ళ వల్ల తప్పు జరిగినా మనం తప్పు దిద్దుకొని పక్కకి వెళ్ళిపోవాలి తప్ప అవతల వాళ్ళని నింద వేయకూడదు. అదే నింద మన మీద వేస్తే మనం ఎంత బాధపడతామో మనకు తెలుసును. కాబట్టి ఆ నింద వేయకుండా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటి లాస్ట్దండి, ఎప్పుడు కూడా మన సొంత అవసరాలను ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ముందుగా మనల్ని మనం ప్రేమించుకోవడం, మనల్ని మనం గౌరవించుకోవడం, మనం మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, మనల్ని మనం మంచి స్థాయిలో ఉన్నాం, శభాష్ బాగున్నాం, మనం ఇంత బాగున్నాం, ఇంత చక్కగా చేస్తున్నాం అనుకోవడం చాలా మంచిది. అది ఎంతో అవసరం కూడాను. లేదు మన మనం కించపరుచుకున్నాం అనుకోండి, మనం మాకేమీ రాదు, మాకు ఇలాగా అలాగా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, దానివల్ల నష్టాలు బాగా జరుగుతాయి తప్ప మానసికంగా ఆందోళన ఉంటుంది, ఆనందం అన్నది కోల్పోతాం. జీవితంలో ముందుకు ఎదగడానికి అసలు అవకాశాలు కూడా దొరకవు. కాబట్టి మనసు ఎప్పుడూ కూడాను మన అవతల వాళ్ళు అవసరాలని చెయ్యొచ్చు, హెల్ప్ చెయ్యొచ్చు, కానీ ముందుగా మనం మన అవసరాల్ని మనం తీర్చుకొని మన ఆనందాన్ని మనం సమకూర్చుకొని అప్పుడు అవతల వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
ఎప్పుడు కూడా మనది వదిలేసుకొని పక్క వాళ్ళ దగ్గరికి, మన ఇంట్లో పనులు వదిలేసుకొని పక్క వాళ్ళకి వంట సాయం చేద్దామా, లేకపోతే ఇంకెవరికో ఏదో పని సాయం చేద్దామా, వాళ్ళతో షాపింగ్కి వెళ్దామా అని మన ఇంట్లో పిల్లల్ని కానీ, భార్య భర్త కానీ, లేకపోతే ఇంట్లో అత్తమామల్ని వాళ్ళందరినీ లెక్క చేయకుండా మనం వెళ్ళిపోయాం అనుకోండి, వాళ్ళు ఏమిటో వాళ్ళు మన అవసరానికి వాడుకుంటారు. తర్వాత మనకి అదే మన టైంకి రమ్మంటే వాళ్ళు మాకు ఇవాళ పని ఉందండి, మా ఇంట్లో పిల్ల వంట అవ్వలేదండి అని చక్కగా నాకే చెప్తారు కొంతమంది. అలాగ మనం కూడా నేర్చుకోవాలి. ముందు మనని మనం గౌరవించుకోవడం, మనని మనం ప్రేమించుకోవడం చేస్తే ఇంకా ఆనందానికి కానీ ఎంత ఎంత ఆనందంగా ఉండగలుగుతాం అంత ఉంటాం. త్యాగం కూడా అంతేనండి, కొంతవరకే త్యాగం చెయ్యాలి, అన్నీ త్యాగం చేసి అక్కర్లేదు. దానివల్ల చాలా నష్టాలండి. ఇది నేను అనుభవించి చెప్తున్నాను. చాలా ఇలా చేసి చేసి లైఫ్లోని చాలా బాధలు పడ్డాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మీకోసం మీరు బతకండి, మీకోసం మీరు చేసుకోండి, తర్వాతే పక్క వాళ్ళ కోసం చేయండి. అంతేకాదండి, మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. కరెక్టే కదండి. మనసులో డల్గా ఉంటే ఏమీ చేయలేం. మానసిక ఆరోగ్యం చాలా చాలా ముఖ్యం. కాబట్టి తప్పకుండా మానసిక ఆరోగ్యంగా ఉండడానికి ఈ చిట్కాలన్నీ పాటించకుండా ఆటోమేటిక్గా మానసిక ఆరోగ్యం కూడా వస్తుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథ యాజ్ యూజ్డ్గా ఉంటుంది, పొడుపు కథకు సమాధానం కూడా పెట్టండి. చూసారా, అయిపోయింది. మేము అందరం ఉండండి. ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఒకేలా నల్లపూసలు కొనుక్కున్నాము, అది పెట్టుకొని ఫోటోలు. ఉమెన్స్ డే వస్తుంది, ముందే మా ఫ్రెండ్ సెలబ్రేట్కి బోర్డు అది తనే తయారు చేసి ఎంత బాగా చేశారో చూడండి. ఆ భారతి అని ఆవిడ చేశారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఉమెన్స్ డే కూడా మా ఇంట్లో ఉమెన్స్ డే పార్టీ ఉంది, అది కూడా తొందరలో మీకు మంచి వీడియో, చాలా మంచి వీడియో వస్తుంది. ఎన్ని గేమ్స్ ఏం ఆడుతున్నాం ఏం చేస్తున్నాం అవన్నీ నేను. కాబట్టి స్కిప్ చేయకుండా నా వీడియోలన్నీ చూసి నాకు సపోర్ట్ చేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మర్చిపోకండి, వీడియో ఎలా ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. పొడుపుగా సమాధానం కూడా పెట్టడం మర్చిపోకండి. ఇగో నల్లపూసలు చూసారు అందరు విను, అవి అందరం ఇలా చిన్న చిన్న వస్తువులు అందరం ఒక్కలాంటివి కొనుక్కొని పెట్టుకుంటామండి. Okay, thank you, bye bye. పదండి పొడుపు.
పొడుపు కదండి, నేను అడిగాను కదా ఏంటి, ఐదుగురిలోకి చిన్నవాడిని పెళ్ళికి మాత్రం పెద్దవాడిని చిటికిని వేరు పెట్టేది కరెక్టేనండి. అది అందరు చాలామంది పెట్టారు, పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇవాళ పొడుపు కదా ఏంటంటే, 5 వేళ్ల అప్పడం గోడకెక్కి కూర్చుందండి. 5 వేళ్ల అప్పడం గోడెక్కి కూర్చోవడం మీరు ఎక్కడైనా విన్నారా? చోద్యం కదా. అయితే ఏమిటో అది దాని జవాబు పెట్టండి. కూర్చుంది అది కూడా కరెక్టే, అదేమిటో జవాబులో పెట్టండి, కామెంట్లో పెట్టి. అలాగే నా వీడియో అంతా చూశారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.